హలో మిత్రులారా, మన సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ కోసం ఈ వీడియో. ఏప్రిల్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిలీజ్ అయినటువంటి ఒక యావరేజ్ అనుకోండి సినిమా సూపర్ మొగుడు అన్నమాట. సత్యంగా కృష్ణ గారు నటించినటువంటి ఈ సినిమాలో జయభాస్కర్ గారు, అంటే చాలా సినిమాల్లో నారాయణమూర్తి గారికి, శివకృష్ణ గారికి, రాజాకృష్ణమూర్తి అనే విలన్కి, చాలామంది విలన్లకి డబ్బింగ్ చెప్పినటువంటి జయభాస్కర్ గారు జైలర్గా నటించారు. ఇందులో రమ్యకృష్ణ గారితో రసరమ్యమైన పాటలు, దివ్య దివ్యవాణి అని ఆ మధ్య TDP నుంచి బయటికి వచ్చేసి బీజేపీలో జాయిన్ అయింది ఒక నటీమణి. అప్పట్లో బాపు బొమ్మ అని పిలిచేవాళ్ళు. ఇది మన పెళ్లి పుస్తకం ఆ సినిమాల్లో ఉంది కాబట్టి దివ్యవాణి ఒక ప్రత్యేకమైన నృత్య గీతంలో నటించినటువంటి ఒక routine commercial revenge teasing drama. సింపుల్గా ఒక లైన్లో చెప్పాలంటే కోటి గారు ఇచ్చినటువంటి రసరమ్య గుళికల్లాంటి పాటలు అప్పట్లో సంచలనం. ఏది కోటి గారు, సుమను, శరత్ ఈ కాంబినేషన్లో వచ్చిన అల్లుడు సిరీస్తో మంచి పాటలు వచ్చాయన్నమాట. చిన్నల్లుడు, దొంగల్లుడు, కలెక్టర్ గారు అల్లుడు, హలో అల్లుడు, బావా బావ మరిది. ఆ తర్వాత కృష్ణ గారితో శరత్ గారు తీసినటువంటి సినిమా డైరెక్షన్. కృష్ణ గారి సినిమాలు చాలా సినిమాలకి శరత్ గారు అసిస్టెంట్గా చేశారు. ఆయన కోరిక ఈ తొంభై ఐదులో నెరవేరిందనమాట. దాని తర్వాత సుల్తాన్ కూడా దర్శకత్వం వహించారు, కానీ సుల్తాన్లో పాత్ర చిన్నది, పైగా అప్పటికే ఒక పెద్ద తరహా పాత్ర కదా అందులో. కృష్ణ గారికి సంబంధించినంత వరకు నెంబర్ వన్ అమ్మ దొంగ ఉత్సాహంలో విపరీతమైన కలర్ఫుల్ కాస్ట్యూమ్స్ వాడిన సినిమా ఇందులో. ఈ సినిమా షూటింగ్లో ఉండగానే అనుకుంటా తొంభై నాలుగు చివరిలోనో ఎప్పుడో మన శివరంజన్లో అడగడం జరిగిందనమాట. ఒక ప్రభువునో మరి పసుపులేటి రామారావు గారు ఈ మధ్య అభిమానులు అడుగుతున్నారు కదా అని చెప్పేసి కాస్ట్యూమ్స్ విషయంలో డైరెక్టర్ని ఒత్తిడి చేస్తున్నట్టు తెలుస్తోంది అని అడగలేదు, రాశారు ఆయన. ఎందుకంటే ఫ్యాన్స్ ఇవే కోరుకుంటున్నారండి అని కృష్ణ గారు చెప్పారు డైరెక్టర్లకి. అంటే కలర్ఫుల్ కాస్ట్యూమ్స్ ఓకే, కానీ మరీ అంత గాడి గాడి కలర్స్ అంటే మన తెలుగు వాళ్ళే వేసేవాళ్ళు అప్పట్లో. హిందీ వాళ్ళు కూడా తక్కువ వాళ్ళు కాదు. ఒక పెద్ద కొండముచ్చులు లాంటి స్టెప్పులతో అప్పట్లో ముగ్గురు ఖాన్లు ఈ అక్షయ్ కుమార్ వేసిన స్టెప్స్ కూడా దగ్గర దగ్గర అలానే ఉండేవి. ఆ తర్వాత వాళ్ళు ట్రెండ్ మారింది, మన దగ్గర మారలేదు. కొన్నాళ్ళు నడిచింది, కొన్నాళ్ళు మారింది, మళ్ళీ క్లాసికల్ టచ్కి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు మాస్ కలర్లోకి వచ్చారు. అయితే ఏంటంటే ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, నాగయ్య గారితో, ఎస్వి రంగారావు గారితో తెర పంచుకున్నటువంటి ఒక సూపర్ స్టారు, అదే సూపర్ స్టార్ తిరిగి మళ్ళీ తొంభై నాలుగు నాటి యువతకు నచ్చేటట్లుగా కొంతమంది అయినా ఆ కలర్ఫుల్ కాస్ట్యూమ్స్ వేసి మెప్పించడం అనేది ఒక ప్రక్రియ. ఆ ప్ర ఆ ఫినామినాని ఎవరు బ్రేక్ చేయలేదు ఇంతవరకు కూడా.
మీరు ఇప్పుడు చిరంజీవి బాలకృష్ణ వేస్తున్నారంటే వాళ్ళు గతంలో వేసినవే వేశారు, కానీ ఇప్పటి ట్రెండ్కి అనుగుణంగా వాళ్ళని వాళ్ళు మార్చుకున్న దాఖలాలు అయితే కనపడలేదు. కృష్ణ గారి విషయంలోనూ సాధ్యమైంది. ఆయన ట్రెండ్లోకి శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు కూడా ట్రై చేశారు. అనురాధ టింబర్ డివిజన్ అని మన తెనాలి వాళ్ళ చదలవాడ బ్రదర్స్ వాళ్ళు తీసిన కొన్ని సినిమాల్లో నటించి, కానీ కృష్ణ గారి దాటికి ఆ ట్రెండ్ని కొనసాగించటము, అందులోనే ఆ బాటలోనే వెళ్ళటం ఈ ఇద్దరు సీనియర్ హీరోలకి వల్ల కాలేకపోయింది. కృష్ణ గారే సక్సెస్ఫుల్గా టూ థౌజండ్ వరకు ఆ ఒరవడిని కొనసాగించారు. ఇందులో ఏమీ లేదు, ఇద్దరు చనిపోతారు అనుకుంటున్నటువంటి యువత యువకులు, ఒకరేమో తన ఆస్తి కోసం తాతగారి వీలునామా ప్రకారం పెళ్లి చేసుకొని ఆ తర్వాత విడాకులు ఇచ్చేసి ఆస్తి ఎంజాయ్ చేయొచ్చు అనే రమ్య పాత్రలో రమ్యకృష్ణ, ఒక మంచితనం మూర్తీభవించినటువంటి కథానాయకుడి పాత్రలో కృష్ణ గారు. ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత తిరిగి ఎవరి దారిన వాళ్ళు ఉంటే కృష్ణ గారు చనిపోయారు అని రమ్యకృష్ణ, రమ్యకృష్ణ గారు చనిపోయి ఉంటుంది అని కృష్ణ గారు అనుకుంటారు. కానీ ఒక దశలో కృష్ణ గారికి తెలుస్తుంది తన భార్య బతికే ఉందని. సరే కాపురం చేద్దాము రా అంటే రాసుకెళ్తా రాసుకెళ్తా అన్నట్లుగా ఆయన కొన్ని అప్పటి ట్రెండ్కి ఇప్పుడు ఈ రమణి కానీ, వినయ్ కానీ, దివాకర్ బాబు గారు కానీ కొన్ని అప్పట్లో మాటలతోనే కొన్ని టీజింగ్ నడిపేవాళ్ళు స్క్రీన్ ప్లేలో. అలాంటి డైలాగుల్లో కృష్ణ గారిని అవమానిస్తుంది రమ్యకృష్ణ. ఆ పెళ్ళేదో ఆపద్ధర్మం కోసం ఆస్తి కోసం చేసుకున్నదే కానీ కాపురం చేయటానికి కాదు అని ఆమె చేత ఒప్పించి కాపురానికి రప్పించుకోవటము ఎలా అన్నదే సినిమా కథ రొటీన్. అయితే ఈ సాయి సూర్య శ్రీనివాస ప్రొడక్షన్స్ బ్యానర్ మీద అనుకుంటా తీసింది ఇది. కామినేని ప్రసాద్ గారు, ఈయన ఇంటింటి కథ అని కరెక్ట్గా డెబ్బై ఐదులో తీశారు కృష్ణ గారితో. కృష్ణ గారు సినిమా హీరోగా కనిపించిన సినిమా అది. అందులో కూడా సత్యనారాయణ గారు ఉంటారు. ఆ సినిమా ప్రొడ్యూస్ చేసిన ఇరవై ఏళ్ల తర్వాత కృష్ణ గారితో తీశారు ఈ సినిమాని. అలా ఒక సక్సెస్ఫుల్ సినిమా అని చెప్పొచ్చు దీన్ని. మంచి పాటలు ఉంటాయన్నమాట. ఇది అందాల పేట అమ్మాయిది, పరువాల వేట అబ్బాయిది అని ఒక పాట, ఇంకా శృంగార సూపర్ మొగుడ ఒకటి. అన్ని ఆరు పాటలు అద్భుతంగా ఉంటాయి. అందులో ఇప్పుడు కృష్ణ గారి స్టెప్స్ని ఎగతాళి చేసేవాళ్ళు కానీ అనుకరించడం కానీ అంత సాధ్యమయ్యేది కాదు. మీరు ఈ పాటలలో ఆయన చూపించిన భంగిమలు అనుకోండి, నృత్య కదలికలు అనుకోండి, వాటిని ఒకదాన్ని ఎవరైనా రీప్రొడ్యూస్ చేయమనండి చాలు, యాజ్ it ఈజ్గా ఆయన చేసినట్లే స్పెట్స్ పెడతారు. ముందు హీరోయిన్ డాన్స్ డైరెక్టరు చేస్తున్నవి చేస్తారు తప్పితే రిహార్సల్స్ ఉండవు. అంత పర్ఫెక్ట్గా ఎలా చేయగలిగారు అంటే ఆయన కాన్సన్ట్రేట్ చేయని రంగం, ఆయన బాడీకి తగని రంగం అనుకోని ఆయన డ్యాన్స్ని నిర్లక్ష్యం చేశారు కానీ ఆయనకి రాదు అనడం భ్రమ. ఇందులో ఇక మన బ్రహ్మానందం గారి కామెడీ ఉంటుంది. ఏది ప్రేమ గుడ్డిదంటారు కదా, నేను కళ్ళజోడు గుడ్డి కళ్ళజోడు పెట్టేసుకొని ప్రేమిస్తాను, అప్పుడు అందం అనేది నా కంటికి కనిపించదు కదా అని మన మల్లికార్జునరావు లేడీ గొంతు అయితే అతనిని ప్రేమిస్తానంటాడు. అది ఒక ఎపిసోడ్, కామెడీ సపరేట్ ట్రాక్ అనమాట. అంటే ప్రేమ గుడ్డిది అనడాన్ని ఒక సునిశితమైన వ్యంగ్య రూపంలో శరత్ గారు క్రియేట్ చేసిన ఒక ఎపిసోడ్. ఎల్బి శ్రీరామ్ గారు ఆయన ఒరవడి కనిపిస్తుంది ఇందులో. అలానే మన సుధాకర్ గారు, పిచ్చగొట్టుడి సుధాకర్ గారు, గోముఖం అనబడు మన సత్యనారాయణ గారి కొడుకుగా, అలానే మహేష్ ఆనంద్ నెంబర్ వన్లో ఒక చిన్న సైకిక్ విలన్ క్యారెక్టర్, అలాంటి సైకిక్ విలన్ క్యారెక్టర్ని ఇందులో కూడా కొద్దిగా రీప్రొడ్యూస్ చేస్తాడు. ఎవరన్నా గొంతు చూస్తే అతనికి నీ వాయిస్ నాకు రికార్డ్ చేయాలని ఉంది అంటూ వాళ్ళ మీద కేకబడతాడు. ఈ తొంభై ఐదులోనే కృష్ణ గారు ఎనిమిది మంది హీరోయిన్లతో నటించారు, అందరూ కొత్త వాళ్ళు. సౌందర్య, ఆమని, రోజా, నగ్మ, ఇంద్రజ, రమ్యకృష్ణ. అంటే హీరోయిన్గా వీళ్ళతో మళ్ళీ చేయటం మొదటిసారి ఈ తొంభై ఐదులో. ఆరు సినిమాల్లో నటించారు. ఆరిట్లో ఈ సమ్మర్ హాలిడేస్ బిగిన్ అవుతుండగా వచ్చినటువంటి సినిమా అన్నమాట. ఏప్రిల్ ఇరవై ఒకటి నేను మా ఊరిలో ఈశ్వర మహల్లో చూసామన్నమాట. రిజర్వ్లో ఉన్నప్పుడు మా వెనక వాళ్ళు ఫ్యాన్స్, ఆ గోలలు, వాళ్ళు కృష్ణ గారి అందాన్ని చూసి కామెంట్ చేయకపోతుంది కొంతమంది వెనక, దానికన్నా ఏతే బీతే శోభన్ బాబు వచ్చాయమా అని, అంటే ఈయనకంటే శోభన్ బాబు ఇంకా బాగుంటాడు అని. అంటే ఇందులో పెట్టిన విగ్గు కృష్ణ గారికి కొద్దిగా ముందుకి ఇలా పంకులాగా వచ్చి ఏలాడుతూ ఉంటుంది. అది శోభన్ బాబు గారి రింగు, శోభన్ బాబు గారి విగ్గు ఉంటుంది కదా అదే అందులో, అలా పోల్చారనమాట. ఈయనకంటే ఆయన అందగాడు అన్నట్లు. ఎవరు అందగాడు అనేది పక్కన పెడితే ఇద్దరు మిత్రులు. ఆ తొంభై ఐదులోనే ఆస్తిమూరుడు ఆశాబారుడు అనే ఒక సినిమాలో కృష్ణ గారు ఒక చిన్న రోలు, శోభన్ బాబు గారు మన కోడి రామకృష్ణ గారు అడిగిన మీదట చేయడం జరిగింది. అలా వారిద్దరి మధ్య స్నేహ బాంధవ్యాలని మరొకసారి తొంభై ఐదు సంవత్సరం చూపించడం జరిగింది. ఈ సూపర్ మొగుడికి సంబంధించి సమ్మర్ హాలిడేస్ బిగిన్ అవుతుండగా వచ్చిందని చెప్పాం కదా. అప్పుడు మేము ఆ హాలిడేస్లో అంతా ఈ సినిమా, దాని తర్వాత రాబోయే సినిమాలు వాటి గురించి ముచ్చటించుకుంటూ ఆ రసూల్ టీ స్టాల్, ఆర్డీ ఆఫీస్ సెంటర్లో ఆ తిరగడం, ఆ ఎండాకాలము, ఇప్పుడు ఉన్న ఎండలు కాదు అమ్మో, అప్పుడు చాలా తక్కువే ఉండేవి తొంభై ఐదులో ఎండలు. ఇప్పుడు అమ్మో మామూలుగా లేవు కదా, ఆ జనము లేరు, ఆ ఫ్యాన్స్ లేరు. ఈ పాత తరం అభిమానులు అందరూ కూర్చొని నిజమే అప్పట్లో ఆ సినిమాల గురించి అంటే చాలామంది చాలా విషయాలు చెప్తూ ఉంటారు.
ఈ సినిమాకి సంబంధించి ఆ ఇచ్చిన మ్యూజిక్ని మనము పెద్ద పెద్ద డెక్కులు అంటారు. ఇప్పుడు మన స్టీరియోఫోనిక్ సౌండ్స్, మనకి సౌండ్ సిస్టమ్, మ్యూజిక్ సిస్టమ్ ఇంట్లో పెట్టుకొని ఉంటాం కదా, అలాంటివి అవి పెద్దవి పెట్టుకొని వింటున్నప్పుడు మైన్యూట్ డీటెయిల్స్ కూడా వినిపించే విధంగా మ్యూజిక్ ఇచ్చారు కోటి దీనికి. ఇది సూపర్ మొగుడికి సంబంధించినటువంటి మా జ్ఞాపకం. బై.